బీజేపీ కేంద్ర కార్యాలయంలో ప్రధాని మోదీ ఒక కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలతో ఈ భేటీ జరుగుతోంది. నిన్న ప్రెజెంటేషన్ ఇచ్చారు ఐదు రాష్ట్రాల సీఎంలు. ఇవాళ మిగతా సీఎంల ప్రెజెంటేషన్ కూడా ఉండబోతోంది. ఆయా రాష్ట్రాల్లో రాజకీయ పరిణామాలపై రిపోర్ట్ ఇవ్వబోతున్నారు ఆ సీఎంలు ప్రధాని మోదీకి. బీజేపీ కేంద్ర కార్యాలయంలో ప్రధాని మోదీ ఒక కీలక భేటీ నిర్వహిస్తున్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలతో ఈ భేటీ నిర్వహిస్తున్నారు. నిన్న కొంతమంది ఐదు రాష్ట్రాల సీఎంలు ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఇవాళ మిగతా సీఎంల ప్రెజెంటేషన్ ఉండబోతోంది. ఆయా రాష్ట్రాల్లో రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, బీజేపీకి అనుకూల వాతావరణం ఏంటి, ప్రతికూల వాతావరణం ఏంటి, ఏ అంశాలపైన ప్రధానంగా ఫోకస్ చేయాలి, ఇవన్నీ కూడా ఐదు రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలు ప్రధాని మోదీకి ప్రెజెంటేషన్ రూపంలో వివరించబోతున్నారు.